అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అనేది వీడియో షూట్ చేయడానికి వచ్చాం. మనకు ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ సేల్కుంది. ఇది చూడొచ్చు, మీకు ఇది లిఫ్ట్, మీకు ఇక్కడ కనపడుతుంది స్టేర్ కేస్ అండి. ఇది మనకి గూగుల్ ఆఫీస్ దగ్గర నియర్ బైలో మెయిన్ రోడ్డుగా ఉంటుంది ఫ్లాట్. ఇది చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఓకే, ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది, అంటే స్పేసెస్గా ఉంటుంది. చూడొచ్చు, మీకు ఫ్లోర్కి వచ్చేసి ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి. త్రీ వచ్చేసేమో త్రీ బిహెచ్కే, ఒక టూ ఫ్లాట్స్ వచ్చేసి ఫోర్ బిహెచ్కే. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఫోర్ బిహెచ్కే ఫ్లాటు. మొత్తం ఇంటీరియర్తో రీసేల్ ఫ్లాట్ అండి. ఇది చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే, చూడొచ్చు. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇది. మీరు చూడండి, మీకు ఇక్కడ ఇక్కడ కామన్ ఏరియా కూడా చూడండి ఎంత స్పేసియస్గా వదిలిపెట్టారు. ఓకే, మీరు ఫ్లాట్ చూడండి. నేను బాగుంది అని ఎందుకు చెప్పాను మీకు అర్థం, మీకు ఆ ఫ్లాట్ చూస్తే ఒక ఐడియా వస్తుంది. మీకు ఇక్కడ చూసినట్టయితే డోర్స్ కూడా ఆపోజిట్ డోర్స్ అనేది లేవు. మీకు ఈ డోర్ వచ్చేసి మీకు ఇక్కడ ఏదైతే ర్యాక్స్ ఉన్నాయో దానికి ఆపోజిట్గా ఉంటుంది. మనకి ఇది డోరు చూడండి, ఈ ఫ్లాట్ చూడవచ్చు. ఇది మనకి మెయిన్ డోరు. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు మీరు ఎక్కడ ఎక్కడ ప్రాపర్టీ చూస్తున్నప్పటికీ, సపోజ్ మనం ఇన్ కేస్ ఈ ప్రాపర్టీ గురించి మనం ఇప్పుడు వీడియో తీస్తున్నాం, మీ రిక్వైర్మెంట్ ఏదున్నా మీరు మాకు ఈ ప్రాపర్టీ గురించే కాదు ఏ ప్రాపర్టీ గురించి అయినా కానీ అడగొచ్చు. ఏ ప్రాపర్టీ గురించి అయినా అడగొచ్చు. మీ రిక్వైర్మెంట్ ప్రకారం మన దగ్గర మోర్ దెన్ ప్రాపర్టీస్ అనేది ఉంటాయి. మీరు ఇంకోటి గమనించండి, ప్రతి వీడియోలో మనం కొన్నిసార్లు చెప్పలేకపోతున్నాం. పూర్తిగా వీడియో చూడండి. చూసినాక మీకు ప్రాపర్టీ నచ్చింది అని అంటే, నేను చెప్పేది ఏంటంటే, కొంతమంది ఫోన్ చేసి ఎంతకు వస్తుంది అని అని అడుగుతున్నారు. మ్యాక్సిమం మనం మంచి రేటు అంటే బెస్ట్ రేటే పెడుతున్నాం. లేదు మీకు ఎంత కావాలో వన్స్ అడిగేసేయండి. అడిగితే నేను ఓనర్తో మాట్లాడతాను. ఫ్లాట్ మీరు ఇంట్రెస్ట్ ఉన్నారు అని అంటే నేను బెస్ట్ రేటుకి అనేది మీకు ఫైనల్ చేస్తాను. ఇది చూసి మీరు చూడొచ్చు, ఇదంతా మీకు సిట్టింగ్ ఏరియా. ఇక్కడ చూడ చూడండి, ఇది సిట్టింగ్ ఏరియా. ఓకే, ఇప్పుడు మనం హాల్లోకి వస్తున్నాం. ఇక్కడ చూసినట్టయితే మీకు స్ట్రైట్గా అది వచ్చేసి ప్రేయర్ గది. మీకు ఇక్కడ చూడొచ్చు కబోర్డ్స్, అదొక బెడ్రూము, అదొక బెడ్రూము. మనకి ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, మూడు బెడ్రూమ్లు. ఇక్కడ రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది, నాలుగు బెడ్రూమ్లు ఉంటుంది. ఇది ఫోర్ బిహెచ్కే ఫ్లాటు చూడొచ్చు. మీకు ఏ రేటుకి కావాలి, మీరు ఎంతవరకు పెట్టగలరు, మీరు మీరు ఒకసారి విజిట్ చేసి చెప్పినా నో ప్రాబ్లం. కొంతమంది విజిట్ చేయండి అంటే మాకు ఆల్రెడీ వీడియోలో చూసామండి, ఐడియా ఉంది, ఏ రేట్ అనేది చెప్పండి అంటున్నారు. అలా మీరు ఓకే అనుకున్నా మీరు ఒక రేట్ చెప్పండి, దాన్ని బట్టి నేను బెస్ట్ రేట్కి అనేది, అంటే ఇమీడియట్ మీకు నచ్చింది అని అంటే విజిట్ చేసే చూసుకోవటం బెటరు. లేదు ఐడియా ఉందనుకుంటే మీరు, ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు చూసినవన్నీ మనం క్లోజ్ చేస్తానే ఉన్నాం వేరే వాళ్ళకైనా, దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. మీకు ఒక ప్రాపర్టీ నచ్చిందంటే ఇది ఈ రేటుకి వస్తే మేము ముందుకు వస్తామండి అని చెప్పేస్తే దాన్ని బట్టి ఈజీ అయిపోతుంది, మీకే ప్లస్ అయిద్దని. ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక బెడ్రూమ్ అండి.
ఈ బెడ్రూమ్ చూద్దామండి. చూడండి, మీ కబోర్డ్స్ ప్రతిది మొత్తం ప్రతి బెడ్రూమ్లో ఏసీ ఉంది. ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉందండి. మీరు ఇప్పుడు ఎందుకంటే ఒక్క ప్రాపర్టీ వచ్చేసి మనం ఒకళ్ళే కొనగలరు, ఒక్కరికే మనం అమ్మగలుగుం కాబట్టి చాలామంది అయిపోయినాక కాల్ చేస్తున్నారు. దాని గురించే మనం ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఇటు సైడ్ చూడవచ్చు విండో. మీకు నచ్చినట్టయితే ఈ ఈ ప్రాపర్టీ అండి, ఈ ఏరియా లొకేషన్ బట్టి మేము ఎంత పెట్టగలమని అని చెప్తే ఎస్ఆర్ నో అనేది నేను ఓనర్తో మాట్లాడి ఫైనల్ చేసేస్తాను. దానివల్ల మీకు ఈజీ అయిపోతుంది. ఇక్కడ చూడవచ్చు హ్యాండ్ వాష్, మిర్రరు, ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇచ్చారు. ఇది రీసేల్ ఫ్లాట్ అండి, గమనించండి. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన బాత్రూము. ఇది అటాచ్, ఇది కామన్గా ఇచ్చారనమాట. చూడవచ్చు మీకు బాత్రూమ్ కూడా ఎంత స్పేసెస్గా ఉందంటే ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు. మనకి ఇప్పుడున్న ఇప్పుడు బాత్రూమ్స్ ఇంత స్పేసెస్గా రావట్లేదు, మీకు ఇక్కడ చూడవచ్చు. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మీకు మళ్ళీ ఇక్కడ లివింగ్ ఏరియా ఇదంతా చూడండి. మీకు అది బాల్కనీ, ఫాల్ సీలింగ్ కానివ్వండి, ఏసీస్ అన్నీ కంప్లీట్గా ఉన్నాయి చూడవచ్చు. ఇది బాల్కనీ అండి. బాల్కనీ కూడా చాలా స్పేసెస్గా ఉంది. బాల్కనీ చూసినట్టయితే బాల్కనీ చాలా స్పేసెస్గా ఉంది. చూడండి, బాల్కనీ కూడా మనకి ఎంత స్పేసెస్గా ఉందో మీకు ఇక్కడ చూడవచ్చు. డోర్ కూడా మనకు అంత వుడ్తో పెట్టినారు చూడవచ్చు. ఫోర్ బిహెచ్కే మనకి hitech city మనకి ఏదైతే మెయిన్ హైవే రోడ్డు ఉందో ఈ రోడ్డుకి నియర్ బైలో కావాలన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఫ్లాటు. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. మూడు బెడ్రూమ్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇప్పుడు మనం స్టార్టింగ్ చూసిన బెడ్రూమ్కి వచ్చేసి అది కామన్గా రెండుకి, అది మాత్రం కామన్ ప్లస్ ఆ బెడ్రూమ్కి సంబంధించి ఇక్కడ చూడొచ్చు విండో, మీకు అటు సైడ్ విండో అంతా మార్బుల్ అండి. ఫ్లో ఫ్లోరింగ్ మాత్రం ఫ్లోరింగ్ కానీ వుడ్ వర్క్ కానీ మీకు బాత్రూమ్స్ ఫిట్టింగ్స్ కానీ చాలా క్వాలిటీ అనేది మెయింటైన్ చేశారు వీళ్ళు. చూడొచ్చు కబోర్డ్స్ కూడా చూడండి, ప్రతి కబోర్డ్స్కి మధ్యలో మీకు అట్ట డ్రెస్సింగ్ మిర్రర్ లాగా ఇచ్చారు. విండోస్ కానివ్వండి, అంటే బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా ఉన్నాయి. ఇది ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్, ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్స్ కూడా ఎంత మే స్టిల్నెస్లో ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో చూడండి. ఓకే, షవర్ చూడొచ్చు మనకి ఎలా ఇచ్చారు. రీసేల్ అయినప్పుడు కూడా ఎంత ఫ్యాషన్గా చేయించుకున్నంటే ఇప్పుడు న్యూ ప్రాపర్టీస్కే నేను ఈ షవర్ అనేది చాలా తక్కువ చూశాను. ఈ ఓల్డ్ ప్రాపర్టీస్కి కూడా మొత్తం రీమోడల్ రీసెంట్గా వీళ్ళంతా బాత్రూమ్స్ కానీ ఇవన్నీ మొత్తం చేయించారు. చూడండి టైల్స్ అంతా నీట్గా చేయించారండి. వీళ్ళు వేరే సాటికి షిఫ్ట్ అయ్యారు. దానివల్ల మీరు ఇక్కడ చూడవచ్చు గ్రేజర్తో సహా అన్నీ. ఇప్పుడు మీరు దీంట్లో ఒక్కడ కూడా ఏది కూడా చేయించుకునే పని లేకుండా చూడండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. మళ్ళీ మనం ఇక్కడ హాల్లోకి వచ్చాము. ఇది వచ్చేసి మీకు ప్రేయర్ గది. ప్రేయర్ గది కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చారు స్పేసెస్గా. ఓకే, వాళ్ళన్నీ ప్రజెంట్ సామాన్లు పెట్టుకున్నారు. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ చూడండి. థర్డ్ బెడ్రూమ్ మనకి ఎంటర్ అయినాక ఇటు రైట్ సైడ్ కూడా ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇచ్చారు చూడొచ్చు. మనకి ఇటు సైడ్ ఇక్కడ కూడా స్పేస్ ఎక్కడ వేస్ట్ కాకుండా ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. మనం ఎంటర్ అయినాక మొత్తం కబోర్డ్స్ చూడొచ్చు. మీకు అక్కడ విండో, అక్కడ కబోర్డ్స్ కానివ్వండి, మీకు అటు సైడ్ ఒక విండో ఇచ్చారు, ఏసీలు, మీరు ఇటు సైడ్ కబోర్డ్స్, బాత్రూమ్స్ మొత్తం న్యూ ఫిట్టింగ్ ఏనండి. మొత్తం టైల్స్ అన్ని మార్చేశారు బాత్రూమ్ వరకు అయితే. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ కబోర్డ్స్. ఓకే, ఎంత స్పేసియస్గా ఉందో చూడండి. మనకు బెడ్రూమ్ సైజ్ అయితే చాలామంది ఫోర్ బిహెచ్కే అడిగి ఎంత మన స్పేసియస్గా లేదండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే బెడ్రూమ్స్ బెడ్లు పట్టే కాడే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సిక్స్ బై సిక్స్ పడితే స్పేసెస్ ఉండట్లేదని. ఇది అలా లేదు, చాలా బాగుంది, చాలా స్పేసెస్గా ఉంది. ఇది ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి, మీరు చూడవచ్చు బాత్రూమ్ ఫిట్టింగ్స్. ఓకే, చూడవచ్చు. ఇది జా జాగ్వార్ అన్నమాట కంపెనీ కూడా కంపెనీ కూడా మీకు అది జాగ్వారు. ఎంత స్పేసియస్గా ఉందో చూడండి బాత్రూమ్ కూడా మీకు చూడవచ్చు. ఇవన్నీ న్యూగా మొత్తం చేయించారండి రీసెంట్గా. వీళ్ళు ఖాళీ చేసినాక మొత్తం చేయించి ఈ హ్యాండ్ వాష్ ఇక్కడ చూడవచ్చు, షవరు. ఓకే, ఇవన్నీ చేయించి పెట్టినాయండి. అందుకనే చెప్తుంది, ఏ ప్రాపర్టీ అయినా మనకు ఒకళ్ళు ఒక్కళ్ళే కొంటారు. అందువల్ల ఒకళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు విజిట్ చేసాను కానీ లేదా మీకు అవగాహన ఉంటే ఈ ప్రైజ్ అని అంటే చాలామంది అలా అడుగుతున్నారు కాబట్టి అలా చెప్తున్నా. ఓకే, ఇది బెడ్రూమ్. ఇప్పుడు మనం ఫోర్త్ బెడ్రూమ్ చూద్దాం. ఓకే, మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం.
మనం ఫోర్త్ బెడ్రూమ్ చూద్దాం. మనకి ఇటు సైడ్ అనేది ఈ ఫోర్త్ బెడ్రూమ్ లొకేట్ అయి ఉంది. ఇది మనకి ఓపెన్ కిచెను. మీరు ఇక్కడ కూడా చూడవచ్చు, కబోర్డ్స్ ఇక్కడ కూడా ఇచ్చారు. మనకి స్టోరేజ్ అయితే చాలా ఉందండి. ఓకే, ఇది చూడవచ్చు మనకి ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఇందాక మనం చూసింది అది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడవచ్చు. ఇది ఫోర్త్ బెడ్రూమ్. మీకు అటు సైడ్ విండో, కబోర్డ్స్ కూడా చూడండి. ఓకే, చాలా స్పేసెస్గా ఉంది. మీకు ఇటు సైడ్ కబోర్డ్స్ కూడా చూడవచ్చు. చాలామంది ఈ రేట్ అయితే అని అంటున్నారు. మనం ఈ మధ్య అలాగే క్లోజ్ చేస్తున్నాం కాబట్టి మ్యాక్సిమం అలా ప్లస్ అవుతుంది. ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి అలా ప్లస్ అయిద్ది. దాని ఉద్దేశం నేను చెప్తున్నాను మీకు, అందు గురించి చెప్తున్నాను. లేదు అని అనుకుంటే విజిట్ చేసుకొని చూసుకున్నా నాకు నో ప్రాబ్లం. అంటే మీరు ఆ బడ్జెట్ అంటే టైం వేస్ట్ ఎందుకని మీరు అనుకుంటున్నారని చెప్తున్నా. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. చూడండి బాత్రూమ్లు ఎంత స్పేషియస్గా ఉన్నాయో. ఈ ఫిట్టింగ్స్ అన్నీ ఇంక మళ్ళీ మీకు ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ దాకా ఏం చేయించుకునేది ఉండదు. ఇది చూడొచ్చు షవర్ కూడా మన ప్రతి బెడ్రూమ్ బాత్రూంలో ఇదే షవర్ అనేది ఇవ్వటం జరిగింది. ఇక్కడ హ్యాండ్ వాష్, సిట్టింగ్ చూడొచ్చు. మనకి టైల్స్ అన్నీ మార్చారు చూడొచ్చు. మీకు కంప్లీట్గా టైల్స్ అన్నీ చేంజ్ చేశారు. ఓకే చూడండి ఏసీలు కానీ ఇది అండి. ఇప్పుడు వచ్చేసి మనం కిచెన్ చూద్దాం. ఇది వచ్చేసి కిచెను. ఇక్కడ చూడొచ్చు కిచెన్లో మనకి అది వాష్ ఏరియా. కిచెన్లో నుంచి వాష్ ఏరియా కూడా ఓపెన్ ఇచ్చారు. ఇది మనకి డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఓకే, ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి. కబోర్డ్స్ కబోర్డ్స్ కూడా ఫుల్గా ఉంది స్టోరేజ్. ఇవన్నీ మీకు చూడొచ్చు మనకి స్టోరేజ్. మీకు అక్కడ చిన్ని కానీ స్టోరేజ్ అయితే ఫుల్ ఉందండి. చూడండి మీకు కబోర్డ్స్ అనేది ఫుల్ ఫెజ్గా అంటే మనకు స్టోరేజ్ చాలా బాగుంది. ఇక్కడ కిచెన్లోంచి వాష్ ఏరియాకి మీకు అక్కడ ఓపెన్ ఇచ్చారు. ఇది చూడవచ్చు. ఇది వచ్చేసి మీకు వాష్ ఏరియా చూడండి. వాష్ ఏరియా కూడా బిగ్ సైజులో పెద్దగానే ఉంది. ఓకే, మీకు ఇక్కడ విండోస్ కూడా ఇవ్వటం జరిగింది. మనకి ఇది నార్త్ ఈస్ట్ కార్నరు. మనకు ఫ్లాట్ వచ్చేసి ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి. East facing main entrance. Okay, ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం చూడండి. ఇది మళ్ళీ హాల్ మీకు ఓకే, ఫ్లాట్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేసి ఉన్నారు. హైటెక్ సిటీకి మనకి చాలా శిల్పారాంకి చాలా దగ్గరగా ఉంటుంది. గూగుల్ ఆఫీస్ ఆపో దగ్గరలోనే ఉంటుంది ఇది. గూగుల్ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉంటుంది ఫ్లాట్. ఫోర్ బిహెచ్కే అనేది మనకి ఈ లొకేటివ్లో ఫోర్ బిహెచ్కే ఇంత స్పేసెస్గా దొరకడం అనేది చాలా కష్టం. చాలామంది ఫోర్ బిహెచ్కే అడుగుతున్నారు కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఈ వీడియో షూట్ చేయకముందు, వీడియో అప్లోడ్ కాకముందు కూడా మనకు ఆల్రెడీ క్లయింట్స్ మన దగ్గర ఆల్రెడీ ఫోర్ బిహెచ్కేకి రిక్వైర్మెంట్ చెప్పున్నారు. మనం వాళ్ళకి ఆల్రెడీ విజిట్ చేపిస్తాము. ఓకే, ఇంట్రెస్ట్ ఈ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మీరు టైం వేస్ట్ చేసుకోకుండా విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు నచ్చితే మనం దాన్ని బట్టి ఫర్దర్గా మాట్లాడవచ్చు. ఓకే, ఇది వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఓకే, ఫ్లోర్కి ఇందాక స్టార్టింగ్ చెప్పినట్టు ఫ్లోర్కి ఐదు ఫ్లాట్లు ఉంటాయి. మనకి రెండు టవర్లు ఇవి. రెండు టవర్లు ఫ్లోర్కి ఐదు, ఒక్కొక్క టవర్కి వచ్చేసి ఫ్లోర్కి ఐదు ఉంటాయండి. G plus five building. Okay, ఇది అన్ని డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్కి కింద మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. డీటెయిల్స్ కూడా మీరు కింద డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. ఆ బడ్జెట్లో ఉంటే నాకు కాల్ చేయండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.